ఏపీలో ఒకటి రెండు నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. అందుకు సంబంధించి ఇప్పటికే తొలి దఫా ఓటర్ల జాబితా కూడా ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఒకవైపు దొంగ ఓట్లపై ఈసీ కొరడా జులిపిస్తుంటే విపక్షాల నిరసన వినూత్న రీతిలో కొనసాగుతోంది. చంద్రగిరిలో దొంగ ఓట్లపై తిరుపతి రూరల్ మండలం పుదిపట్ల సుధా యాదవ్ వినూత్న రీతిలో నిరసనకు దిగారు. నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో దొంగ ఓట్లు నమోదు జరిగినట్లు ఇప్పటికే ఎన్నికల సంఘానికి పలు ఫిర్యాదులు కూడా అందాయి. అయితే ఈ మధ్యనే విడుదల చేసిన ఓటర్ల తుది జాబితాలోనూ చనిపోయిన వారికి ఓట్లున్నట్లు గుర్తించిన నేతలు అధికార యంత్రాంగం తీరును తప్పుపడుతూ నిరసన వ్యక్తం చేశారు టీడీపీ నేతలు. ఓటర్ల జాబితా నుంచి చనిపోయిన వారి ఓటర్లను ఇంకా తొలగించకపోవడంతో చంద్రగిరి శ్మశాన వాటిక వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు సుధా యాదవ్. చనిపోయిన వారి సమాధుల వద్ద ప్రచారంలో భాగంగా వాల్ క్లాక్, కుక్కర్లు ఇచ్చి తనకు ఓటు వేయాలని కోరారు.
మీ రెండు ఓట్లు మాకే వేయాల్సిందిగా నారాయణ గారికి, సుశీలమ్మ గారికి చేతులెత్తి దండం పెడుతున్నా.
చంద్రగిరి నుంచి టీడీపీ టికెట్ను ఆశిస్తున్న బీసీ నేత బడి సుధా యాదవ్ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా చనిపోయిన వారి ఓట్లు తొలగించాలని, బోగస్ ఓట్లను తొలగించాలని ప్లెకార్డులతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఓటర్ల జాబితాలోని అవకతవకలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏ మాత్రం కూడా నిమ్మకి నీరెత్తినట్టు పట్టించుకోకుండా కలెక్టర్ లెవెల్లో కాడి నుంచి కింద బిఎల్ఓ కాడి నుంచి అందరూ నిద్రపోతున్నారు. ఈ యొక్క కార్యక్రమంతో అన్న మీరు మేల్కొని తప్పకుండా ఈ ఓట్లన్నీ కూడా దొంగ ఓట్లు, బోగస్ ఓట్లు, చనిపోయిన ఓట్లు వెంటనే తొలగించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.